పోలీసు వాళ్ళు అంటే ఎప్పుడు యూనిఫామ్ వేసుకొని సీరియస్గా ఉంటారు. వాళ్ళకు కూడా ఎమోషన్స్ ఉంటాయి కానీ యూనిఫామ్ వేసుకున్నప్పుడు వీటిని బయట పడనియద్దు అన్నట్టు ఉంటాయి రూల్స్ కూడా. పోలీస్ గెటప్లో డ్యూటీనే చేయాలి కానీ లలిత కళల ప్రదర్శన చేస్తే సుషిటోళ్ళ కళ్ళు ఊకోవు కదా, ఉద్యోగానికి ఎసరొస్తుంది గిట్లా. ఆహా, పోలీస్ స్టేషన్ ఆకిట్లనే అవ్వల్దారుగా ఏమన్నా డాన్సులు చేస్తుర్రా. అబ్బబ్బబ్బబ్బబ్బా, స్టెప్పులల్లా ఏం గ్రేసు ఏం రిధం. లేడీ పోలీసు వాళ్ళ డాన్స్ అయితే కిర్రాకున్నదిలే. వెనక పొంటి డెకరేషను బుగ్గలు చూస్తుంటే తెలుస్తలేదా? 15 ఆగస్టు నాడు జెండా ఎగరేసి జర్ర రిలాక్స్ అయిదామా అని నాగ్పూర్ తహసీల్ పోలీస్ స్టేషన్లో ఏసు హెడ్ కానిస్టేబుల్ లేడీ కానిస్టేబుల్ గిట్ల హిందీ సినిమా పాటలకు ఇరగదీసిర్రు డాన్సు. చేస్తే చేసుకున్నారు కానీ ఆయనతో దాన్ని సోషల్ మీడియాలో ఇడిచే కథం ఇగేమున్నది, మస్తు వైరల్ అయింది. పెద్ద ఆఫీసర్ల దాకా పోయే వరకల్లా మీరేసుకున్న యూనిఫారాలేంది, ఆ తై తక్కల డాన్సులేంది, కాకి బట్టల తాకతేందో తెలుసా? అది పోలీస్ స్టేషన్ అనుకున్నారా, డాన్స్ స్టేజ్ అనుకున్నారా అని మస్తు సీరియస్ అయిపోయి 3 నెలలు సస్పెండ్ చేసిరట పాపం. అరే వాళ్ళు కూడా మనుషులే, ఇండిపెండెన్స్ డే రోజు కూడా ఎగిరే ఇండిపెండెన్స్ లేకుంటే ఎట్లా? రోజు పని పాతర పెట్టి ఎగురుతా తప్పనాలే గాని సంబరం కొద్దీ 4 స్టెప్పులు ఎత్తేగా తప్పంటే ఎట్లన్నట్టు అని సోషల్ మీడియాలో వాళ్ళకు మస్తు సపోర్ట్ ఇస్తున్నారు నెటిజన్లు. బ్రిటిష్ వాళ్ళ పాలన పోయింది కానీ ఆ లెక్కించిన రూల్స్ మాత్రం ఇంకా పోతలేవు డిపార్ట్మెంట్ వాళ్ళకు అని కామెంట్లు ఏవట్టిన వాళ్ళ.